నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. మొన్నటిదాకా ఆంధ్రప్రదేశ్లో ఫోన్ ట్యాపింగ్ కలకలం లేదు, కేవలం తెలంగాణకే పరిమితమైనటువంటి ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా కొత్త చర్చకు తీవ్ర స్థాయిలో దుమారం రేపుతున్నాయి. సో తాజాగా వైఎస్ఆర్సీపీ నాయకులు పేర్ని నాని ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్కి పాల్పడుతోంది, మా భార్యలు వైఎస్ఆర్సీపీ నాయకుల ఫోన్ నెంబర్లు పోలీసులు సేకరిస్తున్నారు అంటూ చేసినటువంటి ఆరోపణలు కొత్త చర్చకు దారితీస్తుంది. అసలు నిజంగానే ఏ ప్రభుత్వమైనా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమైనా తెలంగాణ ప్రభుత్వమైనా, అది గతంలో బీఆర్ఎస్ దాని ఇప్పుడు Congress దాని, నిజంగా ఫోన్ ట్యాపింగ్ చేసే అవసరం అవకాశం ఉంటుందా? అసలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఏం జరుగుతుంది? నిజంగానే ఫోన్ ట్యాపింగ్ జరుగుతుందా? పేర్ని నాని చేస్తున్నటువంటి ఆరోపణలు నిజమెంత, వాస్తవాలు ఏంటి మాట్లాడదాం. సీనియర్ రాజకీయ విశ్లేషకులు జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, మొన్నటిదాకా తెలంగాణలో కాకరేపింది ఫోన్ ట్యాపింగ్, ఆ దర్యాప్తు జరుగుతుంది. అసలు ఇప్పటిదాకా జరిగిందా లేదా అన్నది కూడా నిర్ధారణ అవ్వలేదు. నిందితులు అయితే అరెస్ట్ అయ్యారు, ఆ ఎక్విప్మెంట్లన్నీ కూడా తగలబెట్టారన్నారు, ఆ సినారియో నడుస్తోంది. ఇప్పుడు ఈ వానవాళ్ళు ఈ వాసన ఆంధ్రప్రదేశ్ తాకుతోంది, అక్కడ కూడా ఫోన్ ట్యాపింగ్ జరుగుతోంది అనేది కొత్త ఆరోపణ అక్కడ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మీద. నిజంగా పేర్ని నాని చేస్తున్నటువంటి ఆరోపణలు అది ఆరోపణలుగా చూడాలా లేకుంటే వాస్తవం ఉందా?
ఇప్పుడు తెలంగాణలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ విషయంలో అయితే నిర్ధారణ జరిగిందండి. క్రైమ్ జరిగినట్టుగా నిర్ధారణ జరిగింది. ఎందుకు జరిగిందంటే, జరిగినట్టుగా మనం ఎందుకు చెప్పగలమంటే, ఆ కేసులో అరెస్ట్ అయిన వాళ్ళు స్వయంగా వాంగ్మూలం ఇచ్చారు. మాకు బీఆర్ఎస్ ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వం మాకు ఇచ్చిన ఆదేశాలని మాత్రమే మేము అమలు చేశాము, అంతే తప్ప మాకు ఈ నేరంతో ఎటువంటి సంబంధం లేదు వాళ్ళ ఆర్గ్యుమెంట్. సరే, ఫైనల్గా కోర్టు తేల్చవలసి ఉంది, అంటే వీళ్ళు ఎంతవరకు క్రైమ్ చేశారు, ఏంటి క్రైమ్ పాల్పడ్డారు అనేది ఒక యాంగిల్. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ అనే అంశం ఏదైతే ఉందో, ఇది నిజానికి ఎవరు చేసినా ఎక్కడ చేసినా కూడా ఇది చాలా సివియర్ క్రైమ్. దాన్ని మామూలుగా క్రిమినల్ లాంగ్వేజ్లో ఏమంటారంటే గ్రేవ్ క్రైమ్ అంటాం కదా, అంటే చాలా సీరియస్ కేసు ఇది. టెలిగ్రాఫ్ యాక్ట్ ఉంది, ఇంకేదో యాక్ట్ ఉంది, రకరకాల చట్టాలు ఉన్నాయి. ఎందుకంటే ఇది వ్యక్తిగత గోప్యతకు సంబంధించిన అంశం. ఇది మామూలుగా ఇది వ్యక్తుల ప్రైవసీ అంటాం కదా, వాళ్ళకి సంబంధించిన అంశం అది. అందువల్ల ఈ పేర్ని నాని చేసిన ఆరోపణల్లో పూర్తిగా తోసిపుచ్చడానికైతే వీల్లేదు. ఎంతో కొంత ఏదో సంథింగ్ వాళ్ళకి ఏదో క్లూ ఉండి ఉండాలి. అంటే క్లూ ఎందుకు ఉండి ఉంటుంది వీళ్ళకంటే, వీళ్ళు మొదట గవర్నమెంట్లో ఉన్నారు కనుక వాళ్ళకు కూడా ఇప్పుడున్న నెట్వర్క్లో, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ గురించి వద్దాం అండ్ మళ్ళీ ఏపీకి వెళ్దాం. తెలంగాణలో కూడా ఏం జరిగింది, Congress పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఎవరు చెప్పి ఉంటారు? అప్పుడు ఫోన్ ట్యాపింగ్ జరిగినట్టుగా తెలిసిన పోలీస్ ఆఫీసర్సే చెప్పి ఉంటారు, ఐపీఎస్ ఆఫీసర్సే.
ఇంటర్నల్ లీక్స్ లీక్ ఇచ్చి ఉంటారు.
ఓకే, సో దాని ప్రకారం ఎంక్వైరీ జరిగింది, కొంతమంది అరెస్ట్ చేశారు. ప్రధాన నిందితుడు ప్రభాకర్ అమెరికాలో ఉన్నాడు, వేరే విషయం. ఇప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా మళ్ళీ జగన్ ఒకవేళ ముఖ్యమంత్రి అయితే తప్ప ఈ గుట్టు రట్టే అవకాశం లేదు. నిజంగానే జరుగుతూ ఉంటే, నిజంగా జరుగుతూ ఉంటే, జరిగిందా లేదా చెప్పడానికి లేదు. బట్ ఆరోపణలు తోసిపుచ్చడానికి ఎందుకు వీల్లేదంటే, ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది ప్రత్యర్థులను అణిచివేయడానికి, రాజకీయంగా దెబ్బతీయడానికి చాలా చోట్ల ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం నడిపిస్తున్నారు. ఇది పక్కాగా చట్ట వ్యతిరేకమైన వ్యవహారం, ఇది లీగల్గా చేయడానికి లేదు. అంటిల్ అన్లెస్ ఫలానా ఫలానా నంబర్లు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ రాజేష్ నంబర్ ఉంది, ఇంకొక రాజేష్ నంబర్, ఇంకొక ఎక్స్ వై జెడ్ నా నంబర్ ఉంది, మనలాంటి వాళ్ళ నంబర్లు వాళ్ళు చేయరు. ఈ పోలీసులు special branch, special investigation branch, special intelligence branch, ఇటువంటి స్పెషల్ టాస్క్ ఫోర్స్, ఇటువంటివి అయితే ప్రత్యేకంగా నియమించబడ్డ వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఆక్టోపస్ ఉంది తెలంగాణలో ఫర్ ఎగ్జాంపుల్, ఈ ఈ సంస్థలన్నీ ఏం చేస్తాయంటే లైక్ టెర్రరిస్టులు, ఐఎస్ఐకి సంబంధించిన వాళ్ళు, లేకుంటే మావోయిస్టులు, లేకుంటే ఐఎస్ఐఎస్ తీవ్రవాదులు, అట్లాంటి అవుట్ఫిట్స్ సంబంధించిన కదలికలు కానీ, స్లీపర్ సెల్స్ అంటాం కదా, అవి ఏమైనా పనిచేస్తున్నాయా, మేలుకొన్నాయా, యాక్టివేషన్ యాక్టివేషన్ ఎట్లా ఉంది, అటువంటి అనుమానితుల ఫోన్లను ట్యాప్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం అనుమతించాలి. కేంద్ర హోంమంత్రిత్వ మంత్రిత్వ శాఖ అట్లాగే కేంద్ర టెలికమ్యూనికేషన్ శాఖ అనుమతించాలి. అంతే తప్ప ఎవరు పడితే వాళ్ళు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు చేయడానికి లేదు. కానీ ఆ చట్టాలన్నింటికీ విరుద్ధంగా KCR ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ చేసి పారేసింది, అందరినీ చేసి పారేసింది. జర్నలిస్టులు ఉన్నారు, జడ్జిలు ఉన్నారు, రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు ఉన్నారు, అనేక మంది ప్రత్యర్థులు అందరూ కూడా ఆ ఫోన్ ట్యాపింగ్లో వచ్చేసారు.
అవును. సో ఇక్కడ మీరు అన్న విషయం ఏంటంటే పోలీసులే ఒప్పందించారు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి, అందుకే ఎంక్వైరీ జరుగుతుంది.
అవును అవును
మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా వైసీపీకి అధికారులే ఒప్పందిస్తున్నారు, అప్పుడే ఈ ఆరోపణలు వస్తున్నాయి బయటికి.
ఉండవచ్చు. నేను అవును రాజేష్, నేను చెప్పింది అదే కదా మీకు ఇంతకుముందు చెప్పింది ఏమిటి, అది వరకు మొన్నటి దాకా కూడా వాళ్ళే అధికారంలో ఉన్నారు కనుక పోలీసుల అధికారుల్లో కూడా కొంతమంది కోవర్టులు అనండి, ఇన్ఫార్మర్స్ అనండి, లేకుంటే వీళ్ళ ఉప్పు తిన కారణంగా కొంత కృతజ్ఞతగా కూడా వాళ్ళు పనిచేస్తుండొచ్చు, చెప్పుండొచ్చు, మీ ఫోన్ అని ట్యాపింగ్ చేస్తున్నారు అని ఉండొచ్చు.
కోవర్ట్లు ఉంటారు, ఇట్లా జరుగుతోంది సార్ అని చెప్పి ఉంటారు.
బట్ పేర్ని నాని చెప్తున్నట్టుగా, పేర్ని నాని అంటే ఒక పొలిటీషియన్, మాజీ మంత్రి, రైట్, ఓకే. బట్ ఆయన భార్య కానీ, ఆయన కుటుంబ సభ్యులు కానీ, లేకుంటే మహిళల ఫోన్లు కానీ, ఇంకెవరైనా సరే అసలు అసలు ఫోన్ ట్యాపింగే చేయకూడదు. దాంట్లో మళ్ళీ ఫ్యామిలీ మెంబర్సు, బంధుమిత్రులు, స్నేహితులు వీళ్ళందరూ చేయాల్సిన అవసరం అయితే లేదు.
అంటే దీన్ని ఆరోపణలు ఎందుకు మనం తీసుకోకూడదు?
అంటే నేనేమంటున్నానంటే అందుకని ఆరోపణలను పూర్తి తోసిపుచ్చడం లేదు, అట్లనే ఆరోపణలు నిజమని చెప్పడానికి కూడా నేను సాహసించట్లేదు. ఎందుకంటే Chandrababu నాయుడు పెగాసస్ స్పైవేర్ని కొన్నాడు, కొనుగోలు చేసినట్టుగా ఆ ప్రతినిధులు నాకు చెప్పారు అంటూ మమతా బెనర్జీ అంతకుముందు చాలా రోజుల క్రితం ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఆమె. ఓకే, మీకు గుర్తుండి ఉంటుంది. మమతా బెనర్జీ వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి చెప్పింది ఏంటంటే, Chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో పెగాసస్ స్పై స్పైవేర్ అంటారు, అంటే అది ఎక్కడ కనబడదు, ఎవరికి వినబడదు, బట్ ఎక్కడో ఉంటుంది, ఏదో సంథింగ్, దాన్ని మాల్వేర్ అంటారు, ఇంకా రకరకాల పదాలు ఉన్నాయి టెక్నికల్గా.
అవును.
ఇది ఆ సాంకేతిక ఆధునిక పరికరాలన్నింటినీ కూడా ఎక్కడి నుంచి తెప్పించారు? ఇజ్రాయెల్ నుంచి కొన్నారు. ఇజ్రాయెల్ నుంచి అక్కడ ఏదైతే ఈ స్పైవేర్ను ప్రొడక్ట్ చేస్తుందో ఆ కంపెనీతో అప్పుడు ఇది ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న ఏబి వెంకటేశ్వరరావు ఐపీఎస్ అధికారి, ఆయన కొడుకుతో కొడుకుకు సంబంధించిన కంపెనీకి ఆ కంపెనీకి మధ్య డీల్ జరిగింది అనేది అప్పట్లో వచ్చిన ఆరోపణలు. ఆ తర్వాత ఆయన కూడా కొట్టిపారేశాడు, మా కొడుకు కంపెనీతో దానికి సంబంధం లేదు, అసలు మేము కొనలేదు, మా ప్రభుత్వం కొనలేదు అని ఆయన ఖండించాడు. అదంతా వేరే ఇష్యూ. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి ఏంటంటే పెగాసస్ స్పైవేర్ అనేది వరల్డ్ వైడ్గా కూడా చాలా పాపులర్ అయిన ఇది ఇది ఫోన్ ట్యాపింగ్ చేసే విషయంలో అది చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట.
అది పార్లమెంట్ లో కూడా కుదుపు కుదిపేసింది పెగాసస్ అంశం.
అదే సార్, అది చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనేది ప్రూవ్ అయింది. అది ఇజ్రాయెల్ టెక్నాలజీ. అయితే ఇజ్రాయెల్ టెక్నాలజీని ఎవరో అమ్మడానికి ఒక ఏజెన్సీ వచ్చింది, దాంతో Chandrababu ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది అన్నది మమతా బెనర్జీ చేసిన ఎలిగేషన్. సో ఇక్కడ ఇప్పుడు కూడా నేనేమంటానంటే పెగాసస్ స్పైవేర్ విషయంలో అఫీషియల్గా ఎక్కడ ఏమి ఉండవు అండి, వీటిలో కాగితాలు ఏమి ఉండవు, డాక్యుమెంట్లు రాతపూతలు ఉండవు. మేబీ ఏదో జరిగింది సంథింగ్. అంటే ఇప్పుడు Chandrababu నాయుడు మళ్ళీ అధికారానికి వచ్చినప్పటికీ జగన్ హయాంలో పనిచేసిన అధికారులకు కొంత సమాచారం తెలిసిన కారణంగానే వాళ్ళు పేర్ని నానికి కొంత చెప్పి ఉండొచ్చు, లేదా మరికొంతమంది వైసీపీ నాయకులకు ఈ సమాచారం చేరి చేరవేసి ఉండొచ్చు, లేకుంటే లేకుంటే ఇటువంటి సీరియస్ ఎలిగేషన్ చేసే అవకాశం లేదు.
Thank you sir. So ఇది ఆంధ్రప్రదేశ్లో కూడా ఫోన్ ట్యాపింగ్ కలకలం రోజు రోజుకి తీవ్ర స్థాయిలో దుమారం రేపుతుంది. మొత్తం మీద అక్కడ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ పాల్పడుతుందా లేదా అనేది మాత్రం కాలమే భవిష్యత్తులో నిర్ణయించారు. For more videos please watch hashtag.